హాయ్ అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు సునీస్ కుక్ బుక్లో నేను కొత్తిమీరతో చాలా గుమగుమలాడే అలాగే చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కొత్తిమీర రైస్ కోసం ఇక్కడ నేను వన్ గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని కడిగి పెట్టి ఉంచుకున్న కొత్తిమీరను కూడా కాడలతో సహా వేసుకోవాలి. కావాలి అనుకుంటే కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే వేయట్లేదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు వీలైనంత మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి లీఫీ వెజిటేబుల్స్ అనేవి మిక్సీ పట్టుకున్నప్పుడు బ్లాకిష్గా అవుతాయండి. అలా బ్లాకిష్గా అవ్వకుండా ఉండాలంటే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీనిష్గా ఉంటాయి. ఈ టిప్ మీకు కూడా నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మసాలాలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు యాలకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగైదు లవంగాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర రైస్కి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి మాడిపోకుండా ఈవెన్ కలర్లో ఫ్రై అవుతాయి. ఆనియన్స్ అన్నీ ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల కొత్తిమీర పేస్ట్ అనేది అడుగు మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకుందామండి. ఇలా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది రైస్కి. ఇలా మరి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టించుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న రైస్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ తాలింపులో బాగా ఫ్రై చేసుకోవాలండి.
బాస్మతి.
అప్పుడే మనకి రైస్ బాగా పొడి పొడిలాడుతూ బాగా కుక్ అవుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము మొత్తాన్ని. ఇలా సాల్ట్ అంతా కరిగిపోయే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకుందాము. వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక half teaspoon garam masala powder కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ ఒక కప్పు బాస్మతి రైస్కి నేను one and half cup water add చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఇలా సాల్ట్ని రుచికి సరిపడా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, సాల్ట్ అంతా వాటర్లో కరిగిపోయే వరకు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా టూ విజిల్స్ వచ్చాక స్టవ్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి రైస్ బాగా పొడి పొడిలాడుతూ కుక్ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న రైస్ని వేడివేడిగా ప్లెయిన్ రైసే వడ్డించుకోవచ్చండి. దీనిలోకి వేరే ఏమీ అవసరం లేదు కాంబినేషన్ అనేది. ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా kottimeerarice అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. అంతేనండి, kottimeerarice అనేది చాలా సింపుల్గా, ఈజీగా, చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.